నందమూరి బాలయ్య గతంలో కూడా వరుసగా సినిమాలతో దూసుకుని వెళ్ళేవారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ మధ్య లేటుగా తీస్తున్నారు. కానీ బాలయ్య సినిమాలు ఒకరోజే రెండు మూడు సినిమాలు కూడా రిలీజ్ చేసిన ఘనత ఆయనకే దక్కింది. ఇక నందమూరి బాలయ్య వయసు మీరే కొద్దీ ఇప్పుడు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. ఆయన సినిమాలు ఒక్కొక్కటి చూసినట్లయితే ప్రస్తుతం పది సినిమాలు లైన్లో పెట్టేశారంటే ఆయన ఎంత స్పీడ్గా దూసుకుపోతున్నారో మనందరికీ అర్థమవుతుంది. ఇక నందమూరి బాలయ్య సినిమాల కోసం గతంలో వేచి చూసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన అవన్నీ తగ్గే విధంగా కనీసం ఆయన సంవత్సరానికి రెండు మూడు సినిమాలని రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆయన ప్రొడ్యూసర్లకు ఒకటే చెప్తారట, నాకు కనీసం రెండు మూడు నెలల్లో సినిమా కంప్లీట్ చేయాలి, షూటింగ్ ఏమి ఉండకూడదు, అలా అయితేనే నాతో సినిమా తీయండి అంటూ ప్రస్తుతం నిర్మాతలకు దర్శకులకు వార్నింగ్లు ఇస్తున్నారు. అందుకోసం ఇప్పుడు పది సినిమాలు ఆయన చేతిలో ఉన్నాయంటే ఏ విధంగా షూటింగ్ జరుగుతుందో మనందరికీ అర్థమవుతుంది. ఒక సినిమా కంప్లీట్ కాకముందే వెంటనే మరొక సినిమాకి క్లాప్స్ కొట్టేస్తున్నారు. ఇక పది సినిమాలు కూడా బడా డైరెక్టర్లు, బడా ప్రొడ్యూసర్లువే. నందమూరి బాలయ్యతో పోటీ పడలేమంటూ చాలామంది కుర్ర హీరోలు సైతం డీలా పడిపోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.